Cold micro welding process అంటారు. అంటే మామూలుగా వెల్డింగ్లో మీరు ఎవరు చేపట్టలేరు, ఇక్కడ మేము చేస్తూ చేస్తున్నాను. సో దీంట్లో హీట్ ట్రాన్స్ఫర్ అనేది చాలా ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతుంది, మెటీరియల్ లోపలికి డిపాజిట్ అయిపోయి వెల్డింగ్ అయిపోతుంది దాంట్లో. Engineering field, automobile field, tooling, ఇలా రకరకాల ఫీల్డ్స్లో మనం వీటికి అప్లై చేస్తాము. ఎక్కడెక్కడైతే అరిగిపోతుంటే వాటిలో మనం ఈ కోటింగ్ ఇచ్చి వాటి లైఫ్ ఇంప్రూవ్ చేయొచ్చండి. మన బోర్వెల్లో వాడే బిట్ ఉంది, ఇది ఒక సైజు ఆరున్నర ఇంచుల సైజ్ అంటారు దీన్ని. ఇది మామూలుగా ఒక మూడు వేల అడుగుల లోతుకి దిగితే మొత్తం అరిగిపోతుందండి. ఈ కోటింగ్ వల్ల కనీసం ఐదు వేల అడుగుల దాకా వెళ్ళినా కూడా అరగకుండా ఉంటుంది కాంపోనెంట్. సో దాని వల్ల అడ్వాంటేజ్ ఏమైందంటే అంత పెద్ద బిట్టుని కిందకి దింపి పైకి తీసి మార్చి కొత్తది వేసే టైం తగ్గిపోతుంది, ఎక్కువ డెప్త్ డ్రిల్లింగ్ అవుతుంది. ఈ రోటావేటర్ బ్లేడ్స్ ఉన్నాయండి, ఈ ఎడ్జ్ ఇంపార్టెంట్. ఈ మా ఇచ్చిన ఈ కోటింగ్ వలన ఒక లైఫ్ అంటూ వస్తుంది దానికి. షేప్ మార్కెట్ ఉన్న వాళ్ళు ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, ఎన్ని సంవత్సరాలు వాడుకోవచ్చు దీన్ని. ప్రిఫరబుల్గా కొత్త టూల్ పట్టుకొచ్చి దాని మీద కోట్ చేస్తే డెఫినెట్గా రెండు మూడు రెట్ల లైఫ్ పెరుగుతుందండి. ఈ కోటింగ్ అంతా చేస్తే మ్యాక్సిమం ఒక పదిహేను వందలు పదహారు వందల కంటే ఎక్కువ అవుతుంది అన్ని బ్లేడ్లు కలుపుకుని. అండ్ లైఫ్ రెండు రెట్లు పెరుగుతుంది. అంటే మీకు పదివేలు అయ్యే చోట మీకు ఆరు వేల ఆరు వందల రూపాయల్లో మీకు అంత లైఫ్ కంటే ఎక్కువ వస్తుంది మీకు. అది ఇది రష్యన్ టెక్నాలజీ మేము ఇండియాకి through department of science and technology ద్వారా తీసుకొచ్చి దీన్ని ఇండియాలో మేము ఒకళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం ఇప్పుడు యాజ్ ఆఫ్ now. Machine మేము ఊర్లో పట్టుకెళ్ళడం కష్టం కాబట్టి ఇప్పుడు కొత్తగా ఆలోచిస్తుంది ఏమిటంటే ఫ్రాంచైజీ బేస్లో ఒక ఏ ఊర్లో ఎక్కడ టూల్స్ ఎక్కువ ఉన్నాయో వాళ్ళకి మిషన్ సప్లై చేసి టెక్నాలజీ సపోర్ట్ మేము ఇచ్చుకుంటూ అక్కడ వాళ్ళు జాబ్ వర్క్ చేసి సంపాదించుకున్నట్టు మేము ఒక పద్ధతి ఆలోచిస్తున్నప్పుడు అదైతే మన ఇండియాలో ఉండే ప్రతి ప్రతి ఊర్లో ఎక్కడెక్కడ రైతులు కావాలో ఆ ప్రదేశాల్లో ఈ మిషన్ అవైలబుల్ అయ్యేట్టు చూస్తున్నాం మేము.
అందరికీ వందనం. మనకి ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ పరికరం పేరు electro spark coating device. ఇనుము స్టీల్తో తయారు చేసిన ప్రతి వస్తువు వాడే కొద్దీ అరిగిపోతుంది, తరిగిపోతుంది. అలా అరిగి తరిగిపోయే వాటిని పక్కన పడేయకుండా వాటిని తిరిగి ఉపయోగించుకొని వాటి జీవితకాలాన్ని పెంచే విధంగా ఈ పరికరం సహాయం చేస్తుంది. ఇలాంటి అద్భుతమైన టెక్నాలజీ కలిగి ఉన్న వ్యక్తి మనకెదురుగా ఉన్నటువంటి పీవీఎస్ఎల్ నరసింహం గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఈ electro spark coating device ప్రత్యేకత ఏంటి? ఇది ఎలా వివిధ రంగాల్లో ఉపయోగపడుతుంది?
Electro spark coating device ప్రత్యేకత ఏమిటంటే, ఏ అరిగిపోయే కాంపోనెంట్ ఉన్నా సరే దాని మీద మేము ఈ టంగ్స్టన్ కార్బైడ్ కోబాల్ట్ అనే మెటీరియల్తో కోటింగ్ ఇస్తామండి. దానివల్ల అరిగిపోయే ఏ ఎడ్జ్ ఉన్నా కూడా దాని లైఫ్ ఆల్మోస్ట్ రెండు టు మూడు రెట్లు లైఫ్ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు బుల్డోజర్స్ ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి, వాటి బకెట్లు ఉన్నాయి, బకెట్లు అరిగిపోతుంటాయి, టూత్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టూత్ ఉంది, ఇది ఈ టూత్ అరిగిపోతుంది, వీటి మీద మేము కోటింగ్ ఇస్తామండి. దీని లైఫ్ అలాగే ప్రతి కాంపౌండ్ ఎక్కడెక్కడ అరిగిపోయే కాంపౌండ్ ఉందో వాటి అరుగుదలను తగ్గించేట్టు, వాటి లైఫ్ పెరిగేట్టు మేము ఇచ్చే కోటింగ్ టెక్నాలజీ ఇదండి.
అంటే ఇలా దాని మీద కోటింగ్ చేస్తే దాని లైఫ్ని ఎలా పెంచుతుంది?
ఇది టంగ్స్టన్ కార్బైడ్ అనేది చాలా హార్డ్ మెటీరియల్ అండి. ఇది దీన్ని వెల్డింగ్ చేసినప్పుడు ఈ సర్ఫేస్లోకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇలా కోటింగ్ చేస్తున్నాను. ఈ కోటింగ్ చేయడం వల్ల ఈ ఎలక్ట్రోడ్ మెటీరియల్ స్పార్క్ కింద మారి దాని లోపలికి మైక్రో వెల్డింగ్ అవుతుందండి. సో ఇది పెయింటింగ్ లాగా ఊడిపోయే పదార్థం ఏం కాదు, ఇది లైక్ వెల్డింగ్ అయిపోతుంది అంటాను. ఈ సర్ఫేస్ చాలా హార్డ్గా తయారవుతుంది. ఈ కోటింగ్ లేని సర్ఫేస్కి ఈ కోటింగ్ ఉన్న సర్ఫేస్కి మీరు హార్డ్నెస్ చూస్తే చాలా హార్డ్గా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ రెండు మూడు రెట్లు లైఫ్ వస్తుంది దానివల్ల మీకు.
పైన ఒక పూతలాగా ఏర్పాటయ్యి ఒక రక్షణ కవచంలో ఏర్పడుతుంది.
తప్పకుండా చాలా గట్టిగా ఉంటుంది అది కూడాను. ఇన్ the sense hardness ఎక్కువ ఉంటుందండి. దాని మీద మీరు పెట్టి అరగదీసినా కూడా రాళ్ళు పెట్టి రాళ్ళు అరిగిపోతా కానీ ఇది అరగదండి.
దానివల్ల దీని జీవితకాలం పెరుగుతుంది, దాని అలాగే దాని సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఇది దీని ప్రత్యేకత.
ఇది మెయిన్ ప్రత్యేకత అదండి. పూర్తిగా అరిగిపోయి షేప్ మారిపోతే మనం ఏం చేయలేము. కొంచెం అరిగిపోయి అదే షేప్లో ఉండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోటావేటర్ బ్లేడ్స్ ఉన్నాయండి. ఈ బ్లేడ్లో ఈ ఎడ్జ్ చాలా ఇంపార్టెంట్ వాటికి. ఇది కంటిన్యూస్ వాడడం వలన అరిగిపోతూ ఉంటుంది. ఈ మా ఇచ్చిన ఈ కోటింగ్ వలన ఒక లైఫ్ అంటూ వస్తుంది దానికి. ఈ కోటింగ్ పోయిన వెంటనే మళ్ళీ కోట్ చేసుకుంటుంటే షేప్ మారకుండా ఉన్న వాళ్ళు ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, ఎన్ని సంవత్సరాలు వాడుకోవచ్చు దీన్ని.
ఇలా ఎన్నిసార్లు కోటింగ్ చేయవచ్చు?
మీకు ఎన్నిసార్లు షేప్ మారిపోకుండా ఉన్న వాళ్ళు ఎన్నిసార్లు కోట్ చేసుకోవచ్చు అండి. మామూలు నేలలో తవ్వుతున్నప్పుడు వంద గంటలు పనిచేస్తే ఈ కోటింగ్ వల్ల కనీసం రెండు వందల గంటలు పనిచేస్తుంది. That means ఒక డబుల్ the life ఇచ్చినట్టు దీని దీని ప్రకారం. ఈ కోటింగ్ పోయిన వెంటనే మళ్ళీ ఇంకోసారి కోట్ చేసుకోవచ్చు దాన్ని. అలాగే చెడిపోకుండా ఏది విరిగిపోకుండా ఏ కాంపౌండ్ ఉన్న వాళ్ళు దీనికి ఎన్నిసార్లు కోటింగ్ చేసి వాడుకుంటూ ఉండొచ్చు.
సార్, చూడటానికి వెల్డింగ్ లాగే అనిపిస్తూ ఉంది కదా, వెల్డింగ్కి దీనికి ఉన్న తేడా ఏంటి?
మామూలు వెల్డింగ్ ఆపరేషన్లో మీకు హై టెంపరేచర్తో పాటు టెం హై టెంపరేచర్ వస్తుందండి. ఈ ప్రాసెస్లో దీన్ని కోల్డ్ మైక్రో వెల్డింగ్ ప్రాసెస్ అంటారు. అంటే మామూలుగా చేస్తున్నప్పుడు మీరు చూడండి, ఇక్కడ నేను చేస్తున్నాను. ఇక్కడ మామూలుగా వెల్డింగ్లో మీరు ఎవరు చేపెట్టలేరు, ఇక్కడ మేము చేస్తూ చేస్తున్నాను. సో దీంట్లో హీట్ ట్రాన్స్ఫర్ అనేది చాలా ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతుంది, మెటీరియల్ లోపలికి డిపాజిట్ అయిపోయి వెల్డింగ్ అయిపోతుంది దాంట్లో.
సార్, ప్రధానంగా ఈ కోటింగ్ మనం ఏ ఏ రంగాల్లో ఏ ఏ పరికరాలు యంత్రాలకు వాడచ్చు?
ఒకటి డిఫెన్స్ ఫీల్డ్లో చాలా పరికరాలకు మేము దీన్ని వాడతామండి. Engineering field, automobile field, tooling, ఇలా రకరకాల ఫీల్డ్స్లో మనం వీటికి అప్లై చేస్తాము. అగ్రికల్చర్ అంటే వ్యవసాయ రీతిగా చూసుకోవాలంటే దీంట్లో మీకు discs, ploughs, rippers, shear blades, all cutting edges, augers and పిన్స్, బుషింగ్స్ అని, sliding surfaces, beaters, guards, rotary heads, mixers, irrigation lines, sludge pumps, wear shoes, open gears, splines, shafts, ఇలా రకరకాల పరికరాల్లో మనం ఎక్కడెక్కడైతే అరిగిపోతుంటాయో వాటిలో మనం ఈ కోటింగ్ ఇచ్చి వాటి లైఫ్ ఇంప్రూవ్ చేయొచ్చండి.
ఇప్పుడు మనం వ్యవసాయం గురించి మాట్లాడుకుంటే రైతులు ఎక్కువగా నాగళ్ళు వాడతారు, డిస్కులు వాడతారు, గొర్రెలు వాడతారు, సీడ్ డ్రిల్లర్స్ ఇలా, అలాగే బోర్వెల్స్లో బోర్ డ్రిల్లర్స్, వీటన్నిటి కూడా మనం వాడుకోవచ్చా?
తప్పకుండా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందాక ఇక్కడ బోర్వెల్లో ఉండే బిట్ ఇది, ఇది ఒక సైజు ఆరున్నర ఇంచుల సైజ్ అంటారు దీన్ని. ఇది మామూలుగా ఒక మూడు వేల అడుగుల లోతుకి దిగితే మొత్తం అరిగిపోతుందండి. ఈ కోటింగ్ వల్ల కనీసం ఐదు వేల అడుగుల దాకా వెళ్ళినా కూడా అరగకుండా ఉంటుంది కాంపోనెంట్. సో దానివల్ల అడ్వాంటేజ్ ఏమైందంటే అంత పెద్ద బిట్టుని కిందకి దింపి పైకి తీసి మార్చి కొత్తది వేసే టైం తగ్గిపోతుంది. దానివల్ల వాళ్ళ ప్రాఫిట్ కూడా బాగా వస్తుంది, ఎక్కువ డెప్త్ డ్రిల్లింగ్ అవుతుంది.
అంటే తరచూ రైతులు ఇప్పుడు పాయింట్లు ఉంటాయి మనకి, గొర్రు పాయింట్లు కానీ సీడ్ డ్రిల్ పాయింట్లు కానీ, భూమి గట్టిగా ఉండేదాన్ని బట్టి త్వరగా అరిగిపోతూ ఉంటాయి కదా. మ్యాక్సిమం రైతులు ఏం చేస్తారంటే కొత్త కొనుక్కోవాల్సిందే, కొన్ని చోట్ల కొలిమిల దగ్గర తీసుకెళ్లి వాటిని కొంచెం రిపేర్ చేయిస్తారు. దానికి మన ఈ కోటింగ్ ఉండే తేడా ఏంటి?
కొలిమి దగ్గర పట్టుకెళ్ళి దాంతో కొట్టి మళ్ళీ షేప్ పట్టుకొచ్చిన తర్వాత దాని లైఫ్ కూడా తగ్గిపోతుంది. బాగా వేడి చేసాం కాబట్టి దాంట్లో ఉండే హార్డ్నెస్ అన్ని పోతాయి. అలా చేసిన దాన్ని కూడా ఈ కోటింగ్ ఇస్తే లైఫ్ ఎక్కువ వస్తుంది దానికి.
అయితే ఇలా కోటింగ్ చేయాలంటే పూర్తిగా అరక్క ముందే అని అన్నారు కదా, అంటే ఎంత పర్సంటేజ్?
ప్రిఫరబుల్గా కొత్త టూల్ పట్టుకొచ్చి దాని మీద కోట్ చేస్తే డెఫినెట్గా రెండు మూడు రెట్ల లైఫ్ పెరుగుతుందండి. కొంత వాడి అరిగిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ అరిగిపోయిన తర్వాత ఇంకా బయట పారేస్తాం అనుకునే స్టేజ్ కన్నా ముందు తీసుకొస్తే దాని మీద కోటింగ్ ఇచ్చుకుంటే ఎక్కువ లైఫ్ వస్తుంది దాంట్లో.
ఓ అంటే కొత్తదాన్ని కూడా మనం కోటింగ్ చేయొచ్చు.
కొత్త దాన్ని కోట్ చేస్తేనే చాలా మంచిదండి. వాడేసి అరిగిపోయిన తర్వాత పట్టుకొస్తే ఆల్రెడీ షేప్ మారిపోయి ఉంటుంది, సైజ్ తగ్గిపోయి ఉంటుంది. అది దాని మీద కోట్ చేస్తే లైఫ్ కొంచెం వస్తుంది కానీ బట్ అంత ఎక్స్పెక్టెడ్ లైఫ్ అంత రాదు.
సపోజ్ ఒక రొటోవేటరే ఉంది, భూమిలో తిరుగుతుంది కాబట్టి త్వరగా అరిగిపోతుంది. కొత్తవి మరలా కొనాలంటే ఒక పదివేలు ఇరవై వేలు అయ్యే దాని చోట దీన్ని వాడితే మనం ఎంత ఖర్చు తగ్గించుకోవచ్చు?
ఇప్పుడు మీరు కొత్త సెట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు పదివేలు అయింది అనుకోండి, పదివేలు అయిన సెట్కి అది ఎన్ని గంటలు పనిచేస్తుంది? ఎగ్జాంపుల్ ఒక వంద గంటలు పనిచేస్తే ఆ కొత్త దాన్ని మీ కోటింగ్ ఇస్తే అది రెండు వందల గంటలు పనిచేస్తుంది అది ఆల్మోస్ట్. అంటే మీకు పదివేలు అయిన చోట ఇరవై కొత్తది మార్చాలంటే ఇంకో పదివేలు ఖర్చు పెట్టాలి, ఇరవై వేలు అయ్యేది. బట్ ఆ పదివేలు మీద ఇది ఒక కోటింగ్ ఛార్జ్ మ్యాక్సిమం ఒక పదిహేను వందలు రెండు వేలు అవుతుందండి మ్యాక్సిమం. ఆ కాస్ట్లో మీరు you are getting the double the life వస్తుంది మీకు అక్కడ. అదే advantage. Plus down time, machine ఆపి అరిగిపోయిన టూల్స్ అన్ని మొత్తం తీసి రోటావేటర్ బ్లేడ్ సెట్ ముప్పై రెండు ఎన్నో ఉంటాయి, పదహారు ముప్పై రెండు ఇరవై నాలుగు ఉంటాయండి. అవన్నీ తీసి మళ్ళీ కొత్తవి పెట్టి బోల్ట్ బిగించే టైం వేస్ట్ అవ్వకుండా ఈ లైఫ్ ఇంప్రూవ్ అయ్యి డౌన్ టైం తగ్గిపోతుంది, టూల్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది దానివల్ల.
ఇంత గొప్ప టెక్నాలజీ కలిగిన ఈ ఇన్స్ట్రుమెంట్ని మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, లేదా మీ టీవేవే తయారు చేసిందా?
లేదండి, మేము ఈ టెక్నాలజీని రష్యా నుంచి తెప్పించుకున్నాము. రెండు వేల ఐదో సంవత్సరంలో రెండు వేల మూడో సంవత్సరంలో తెప్పించుకున్నాం. అది through department of science and technology ద్వారా ఇండియాకి వచ్చింది. వాళ్ళ దగ్గర మేము తీసుకున్నాము. ఎక్స్క్లూజివ్గా మేమే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం ఈ టెక్నాలజీని. సో దీనివల్ల లాట్ ఆఫ్ టూల్ సర్వీస్ కింద ఇస్తున్నాం. ఇప్పుడు మేము మిషన్ రూపేణ అమ్మితే మళ్ళీ రైతులకు సరిగా అర్థం చేసుకోవడం కష్టమేమో అని చెప్పి మేమే జాబ్ వర్క్ కింద వాళ్ళు మెటీరియల్ పట్టుకొస్తే వాళ్ళకి లైఫ్ ఇంప్రూవ్మెంట్ కోటింగ్ చేసి పంపిస్తున్నాం.
దేశంలో ఇలాంటి టెక్నాలజీ మరే సంస్థ దగ్గర కానీ మరే రాష్ట్రంలో కానీ ఉందా?
అంటే జపాన్ నుంచి కొన్ని మిషన్లు వచ్చాయండి చిన్న చిన్నవి, దాంతో కొంతమంది చేస్తున్నారు. బట్ అది అంటే ఇంత రోబస్ట్గా ఉండదు, అది చాలా చిన్నగా, అంటే ఇంత ఇంత థిక్నెస్ రాదు దాంట్లోనూ. బట్ చిన్న చిన్న కాంపోనెంట్స్ చేయగలరు వాళ్ళు.
సార్, ఇంత ఉపయోగకరమైనటువంటి ఈ పరికరం జనాలకి తెలియకపోవటం, మార్కెట్లో ఇంకేవీ లేకపోవడానికి కారణం ఏంటి?
కారణం అంటే బహుశా అది మా తప్పేమో అనుకుంటున్నాం. Because మేము మార్కెట్లో ఎక్కువగా చెప్పలేదు దీని గురించి. మేము మా లిమిటెడ్ ఏరియాలోనే దీన్ని మేము చేస్తున్నాము. అంటే మేము హైదరాబాద్లో ఉండి ఇండస్ట్రీస్లో ఎవరికి అవసరం ఉందో, like Bajaj for example, T V S group and ఇలా టాటాస్, ఇలా కొంతమంది మేము ఆల్రెడీ చేసామండి. వాళ్ళకుండే యాన్సిలరీ ఇండస్ట్రీ వాళ్ళకి తెలుసు, రైతులకు మేము లోకల్గా ఉండే రైతులకు తెలుసు ఇక్కడ. కానీ ఇంతకంటే మేము దూరంగా వెళ్ళి రైతులకి ఇది ఉందని చెప్పే పని జరగలేదు ఇంతవరకు. Because India ఇంత పెద్ద దేశంలో మనం అన్ని చోట్లకు వెళ్ళలేం కాబట్టి ఇప్పుడు అందరూ అడుగుతున్నారు అన్ని రాష్ట్రాల నుంచి. సో దీనికి ఇప్పుడు కొత్త మోడల్ కింద తయారు చేసి ప్రతి రాష్ట్రంలో దీని అందుబాటులో ఉండేట్టు చూద్దామని ట్రై చేస్తున్నాం. కొత్తగా ఆలోచిస్తుంది ఏమిటంటే ఫ్రాంచైజీ బేస్లో ఒక ఏ ఊర్లో ఎక్కడ టూల్స్ ఎక్కువ ఉన్నాయో వాళ్ళకి మిషన్ సప్లై చేసి టెక్నాలజీ సపోర్ట్ మేము ఇచ్చుకుంటూ అక్కడ వాళ్ళు జాబ్ వర్క్ చేసి సంపాదించుకున్నట్టు మేము ఒక పద్ధతి ఆలోచిస్తున్నప్పుడు అదైతే మన ఇండియాలో ఉండే ప్రతి ప్రతి ఊర్లో ఎక్కడెక్కడ రైతులకు కావాలో ఆ ప్రదేశాల్లో ఈ మిషన్ అవైలబుల్ అయ్యేట్టు చూస్తున్నాం.
అంటే ట్రాక్టర్ బేస్డ్ ఇండస్ట్రీ ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఇలాంటి వస్తే సమయం ఆదా అవుతుంది, ఖర్చు ఆదా అవుతుంది. రెండోది, ఐరన్, స్టీల్ వంటి ప్రకృతి వనరులతో కూడుకున్న వీటిని కొంచెం పొదుపు చేసిన వాళ్ళం అవుతాం.
ఎస్, అంతే.
అంతే కదా సార్?
ఇంజనీరింగ్ ఫీల్డ్లో టూల్స్ కానీ, డైస్ కానీ, ఆటోమొబైల్లో డిఫరెంట్ కాంపోనెంట్స్ కానీ, డిఫెన్స్లో కొన్ని కాంపోనెంట్స్ ఉన్నాయండి. అలాగే కెమికల్ ఇండస్ట్రీస్లో, ఫర్టిలైజర్ ఇండస్ట్రీలో, ఫార్మా ఇండస్ట్రీలో ప్రతి టూల్స్లో ఎక్కడెక్కడైతే ఏ విధంగా అరిగిపోయినా, ఒకవేళ అది కరోజన్ వల్ల అవ్వచ్చు, ఎరోజన్ వల్ల అవ్వచ్చు, వేర్ అండ్ టేర్ వల్ల అవ్వచ్చు, ఏ విధంగా ఉన్నా దాన్ని లైఫ్ ఇంప్రూవ్మెంట్కి మా దగ్గర రకరకాల ఎలక్ట్రోడ్స్ ఉంటాయండి. దాని ప్రకారం మేము అప్లై చేసి ఇస్తాం.
మంచిది సార్, ఇలాంటి పరికరాలు ప్రతి చోట రావాలి. ఈ సందర్భంగా మరో ముఖ్యమైన విషయం, మీరు ఇలాంటి వాటితో పాటు ఎన్నో వినూత్నమైనటువంటి ఆవిష్కరణలు చేశారు. ఇక్కడ చూస్తే దాదాపు ఇరవైకి పైన రకరకాల పరికరాలు ఉన్నాయి. ఇప్పటి వరకు మార్కెటింగ్లో కూడా రాలేదు. ఇవన్నీ రైతులు దరి చేరితే కూలీల కొరతను తగ్గించిన వారు అవుతారు. అంతేకాకుండా ఖర్చు, కాలం వీటిని ఆదా చేసిన వారు అవుతారు. కేవలం ఇలా నాలుగు గోడల మధ్య కాకుండా అవి ఎక్కడైతే రియల్గా పనిచేస్తున్నాయో వీడియో చేద్దాం. Thank you, ధన్యవాదాలు సార్.
Thank you.